ఇలా చేస్తే ఎంతటి నరదిష్టి అయినా మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా? ఆర్థిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు నరదిష్టి కారణం కావచ్చని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్. నరదిష్టిని చాలామంది నమ్ముతారు. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుందని, ఆర్థిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో మీరు నరదిష్టి బారిన పడకుండా ఉండాలన్నా లేదా ఇప్పటికే సమస్యతో ఇబ్బంది పడుతున్నా ఈ పరిహారాలు పాటించాలంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. వాటిని ఫాలో అవ్వడం ద్వారా ఎంత దృష్టి శక్తినైనా ఇట్టే తొలగించుకోవచ్చంటున్నారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే చూద్దాం. సముద్ర జలాలకు నరదిష్టి పోగొట్టే శక్తి ఉందట. కాబట్టి ఎవరైనా సరే వీలైనప్పుడు శుక్రవారం లేదా శనివారం సముద్ర తీరానికి వెళ్లి ఆ జలాలను ఒక బాటిల్లో తెచ్చుకోండి. మీరు వ్యాపారం చేసే చోట, ఇంటి పరిసరాల్లో కానీ వాటిని చల్లండి. అలా చల్లడం ద్వారా ఆ ప్రాంతాలకు ఉన్న కను దిష్టి మొత్తం తొలగిపోతుంది. వ్యక్తులకు ఉన్న నరదిష్టి పోవాలంటే రోజూ కాస్త దొడ్డు ఉప్పు కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నరదిష్టి పోగొట్టే శక్తి సాంబ్రాణి ధూపానికి ఉంది. అమావాస్య లేదా పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల్లో సాయంకాలం పూట ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో ఈ ధూపం వెయ్యాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారు చాలా వరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. దృష్టి దోషం పోవాలంటే మంగళవారం ఒక ఎరుపు వస్త్రంలో కొద్దిగా దొడ్డు ఉప్పును మూటకట్టి దాన్ని ఇంటి ముందు లేదా వ్యాపార స్థలం ముందు కానీ కట్టాలి. బుధవారం ఆ మూటను ఓపెన్ చేసి దానిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలేయాలి. ఇలా ప్రతి మంగళవారం చేస్తుంటే ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉన్న మొత్తం కను దిష్టిని తొలగించుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించడం ద్వారా వ్యాపారం స్థలం లేదా ఇంటికి ఉన్న నరదిష్టిని పూర్తిగా పోగొట్టుకోవచ్చంటున్నారు. అదేంటంటే కొద్దిగా ఆవు పేడ తీసుకుని అందులో కాస్త పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు, సెంటు కలిపి దాన్ని మంగళవారం ఆయా ప్రాంతాలలో కొద్దిగా చల్లాలి. ఇలా చేయడం సమస్త దృష్టి దోషాన్ని తొలగింపచేసుకోవచ్చని చెబుతున్నారు. అదేవిధంగా వినాయకుడి ఆలయంలో బుధవారం కొబ్బరి లేని ఖాళీ చిప్పలో ఇంటూ ముద్దు స్మైలీ ఆకారంలో వత్తులు వేసి నూనెతో దీపం వెలిగించడం ద్వారా మంచి ఫలితం ఉంటుందంటున్నారు. ఇలా వెలిగించిన వారికి కను దిష్టి మొత్తం పోతుందట. బంగాళదుంపలతో కూడా నరదిష్టిని పోగొట్టే అద్భుతమైన పరిహారం ఒకటుంది. అదేంటంటే ఎప్పుడైనా సరే మంగళవారం లేదా గురువారం ఆలుగడ్డలను ఉడికించి తొక్క తీసి చల్లార్చి వాటిల్లో కొద్దిగా ఉప్పు కలిపి ఉదయం ఆరు నుంచి ఒంటి గంటలోపు గోవుకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేయడం ద్వారాను ఎంత తీవ్రమైన దృష్టి దోషం ఉన్నా దాని నుంచి సులభంగా బయటపడవచ్చంటున్నారు జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. పైన తెలిపిన వివరాలు కొందరు జ్యోతిష్య నిపుణులు శాస్త్రంలో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేకాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవనే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. కొద్దిగా ఆవు పేడ తీసుకుని అందులో కాస్త పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు, సెంటు కలిపి దాన్ని మంగళవారం ఆయా ప్రాంతాలలో కొద్దిగా చల్లాలి. ఇలా చేయడం సమస్త దృష్టి దోషాన్ని తొలగింపచేసుకోవచ్చని చెబుతున్నారు. దిష్టి తగిలితే ఎదురయ్యే సంకేతాలు. దిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతుంటాయి. అనుకున్న పని ఏదీ పూర్తి కాదు. దిష్టి తగిలిన వ్యక్తి తరచూ అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటాడు. ప్రశాంతంగా ఉండలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనవసరంగా గాభరా పడటం, ఏ పని మీద మనసు లగ్నం చేయలేకపోవడం, విపరీతమైన కోపం, అతిగా ఆలోచించడం, తగినంత విశ్రాంతి తీసుకున్నా నిస్సత్తువగా ఉండటం, ఆర్థిక సమస్యలతో సతమతమవడం వంటివి కూడా దిష్టి తగిలిందని చెప్పే సంకేతాలు. నరదిష్టిని ఎదుర్కొనేందుకు చిట్కాలు. చెడు, దుష్ట శక్తుల నుంచి మన ఇంటిని, కార్యాలయాన్ని రక్షించడానికి ఎండు మిరపకాయలు, నిమ్మకాయలను ఒక దారంలో కట్టి ఇంటి ప్రవేశద్వారం వద్ద వేలాడదీయడం మన దేశంలోని అన్ని ప్రాంతాల్లో సర్వసాధారణం. రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు లేదా నువ్వులు, కొద్దిగా ఉప్పు తీసుకోవాలి. నరదిష్టి బారిన పడిన వ్యక్తి తల చుట్టూ వాటిని ఏడు సార్లు వ్యతిరేక దిశలో తిప్పి ఆపై వాటన్నింటినీ కాల్చివేయాలి. తెల్లని గుడ్డను ఉపయోగించి సముద్రపు నీటిని వడకట్టి ఆ నీటిని గోమూత్రంతో కలపండి. ఈ మిశ్రమాన్ని అమావాస్య, పౌర్ణమి నాడు ఇంట్లోని ప్రతి మూల చల్లాలి. ఇంట్లో గర్భిణీ ఉంటే ఆమె బయటకు వెళ్ళినప్పుడల్లా వేప ఆకులను వెంట తీసుకెళ్లేలా చూసుకోవాలి. ఆమె తిరిగి వచ్చినప్పుడు ఈ ఆకులన్నింటినీ కాల్చేయాలి. అలాగే ఇంటి ప్రవేశద్వారం వద్ద తెల్లటి అర్ధచంద్రాకారాన్ని ఉంచండి. ఇంట్లో అక్వేరియం ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది నరదిష్టి ప్రభావాన్ని తొలగిస్తుంది. ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకుని అందులో నిమ్మకాయ ఉంచి అందరికీ కనిపించే ప్రదేశంలో ఉంచాలి.
ఇది చెడు దృష్టి ప్రభావాలను తొలగించడానికి సహాయపడుతుంది. నిమ్మకాయతో దిష్టి ఎలా తీయాలి? ఎవరిదైనా దిష్టి తగిలితే అతని తలపై నుంచి ఏడు సార్లు నిమ్మకాయ తిప్పి నాలుగు ముక్కలు చేసి ఏదైనా నిర్మానుష్య ప్రాంతంలో పడేయాలి. దీనివల్ల ఆ వ్యక్తి దిష్టిపోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.